స్వామి.
ఆ పరమాత్మ తత్వంలోన అన్నీ ఇమిడి ఉన్నాయి. మీరు సన్యాసం అవ్వండి, సంసారం అవ్వండి, లేదంటే సైన్స్ అనివ్వండి, ఏదైనా కూడా ఆ అనంతంగా వ్యాపించి ఉన్న ఆ పరమాత్మ తత్వంలోని ఇవన్నీ ఉన్నాయి.
యాహ్!
ఇంక మీరు డిసిప్లిన్ అని దేన్ని అంటారు? మీరు ఉన్నదే ఆయనలోను.
అవును సార్.
మీరు ఆయనలో ఉన్నారని గుర్తించిన రోజు సమస్తం మీకు డిసిప్లిన్ అయిపోతుంది.
అదే. ఈ యొక్క పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్స్, మోటివేటర్స్ మీ అందరూ చెప్పేది ఏంటంటే wake up early in the morning.
మీకు
Okay, do this kind of exercise, self control, self discipline అంటే సెల్ఫ్ మౌల్డింగ్, అంటే స్వీయ నియంత్రణ, స్వీయ క్రమశిక్షణ అనేటువంటి పదాలు ఉపయోగిస్తూ చెప్తారు.
అవునండి.
మీరేం చెప్తున్నారు? బ్రహ్మముహూర్తంలోనే లేవు నాయన, సూర్యుడికి అర్ఘ్యపాదములు సమర్పించుకొని రోజువారీ కార్యక్రమాల్లో మునిగిపో, విద్యుత్ ధర్మాలను త్రికరణ శుద్ధితో నెరవేర్చు అని చెప్తున్నారు.
కార్యక్రమం
ఓకే, ఇదేమో మోడర్న్ సైన్స్ అయింది, అదేమో ఏన్షియంట్ సనాతనం అయింది. బట్ సనాతనము సైన్స్ రెండు వేరు కాదు అనేది నా అభిప్రాయం.
రెండు వేరు కాదండి. అదేనండి. అంటే మీరు కూడా అంటే మీరు అంటే ఇక్కడ ఏంటంటే ఆ భౌతిక మూలతత్వాన్ని మీరు అందుకోగలిగితే గనక, మీరు ఏదైతే సైన్స్ అని అంటున్నారో లేదంటే సనాతనం అంటున్నారో ఈ రెండు తీసి పక్కన పెట్టి నేను ఇంకో వర్డ్ స్వామివారు చెప్పమంటుంది ఏంటి అంటే, అసలు ఆత్మ చైతన్యం అనేది ఏ ధర్మంతో ఉంది అంటే, చైతన్యం అనేది ఆత్మ చైతన్యం అనేది సచ్చిత్ ఆనంద స్వరూపంగా ఉంది.
It is nothing but soul dynamism.
So మీరు ఈ డిసిప్లిన్ అయినా, ఈ సైన్స్ అయినా, లేదంటే ఈ సనాతనమైనా దేని దృష్టిలో మాట్లాడుతున్నారు అంటే రిలేటివిటీ, ఆ రిలేటివిటీ అనే కాన్సెప్ట్ ఉండేది ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Soul dynamism.
అసలు ఈ దేహంలో జీవుడు ఉంటేనే కదా మీరు దేని గురించి మాట్లాడింది.
సాపేక్ష సిద్ధాంతం, సాపేక్ష సిద్ధాంతం.
మీరు ఈ దేహంలో జీవుడు ఉంటేనే కదా దీని గురించి, ఈ కిరణ్ జయంతి అనే గురించి మీరు మాట్లాడాలి అంటే, ఈ కిరణ్ జయంతిలో ఆ జీవాత్మ పరమాత్మ ఉంటేనే కదా వీడి గురించి మాట్లాడగలరు మీరు.
అవును
వీడికి మూలం వాడి గురించి వదిలేసి మీరు సైన్సు సాపేక్షం ఇవన్నీ మాట్లాడితే ఎట్లా? ఇక్కడే అయిపోయిందండి. ఇంకా దీనికి వేరే ప్రశ్న లేదు. ఇంకా మీరు లోపల ఉన్నవాడు చైతన్య స్వరూపంగా ఉన్నాడు.
అవును సార్.
ఆ చైతన్య స్వరూపానికి పరమ మూలం పరమాత్మ. ఆ పరమాత్మ గురించి మీరు తెలుసుకోవాలి, మనం తెలుసుకోవాలి తప్ప దీని గురించి ఈ కిరణ్ జయంతి ఏం చేస్తాడు, లేదంటే ఈ మనిషి ఏం చేస్తాడు, ఏ సాధన చేస్తాడు, సాధన వరకు పరమాత్మతత్వం. కానీ సాధన పక్కన పెట్టి మిగతాది ఏది మాట్లాడినా వీడు సైన్స్ గురించి తెలుసుకుంటున్నాడా, లేదంటే వీడు సోషల్ గురించి తెలుసుకుంటున్నాడా, ఇవన్నీ అసలు ఇవన్నీ ఏంటంటే మీ జీవితంలో చివరి నిమిషంలో ఆ సమయాన్ని ఈ జీవాత్మ ఈ పరమాత్మ ఈ దేహాన్ని వదిలిపోయే సమయానికి మీరెవరో మీరు తెలియకపోతే you are going to miss yourself.
Yeah,
You are going to miss yourself very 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 badly. వాడు వెళ్ళిపోయిన తర్వాత, ఎందుకంటే మళ్ళీ ఈ దేహంలోకి రావాలంటే 84 లక్షల జీవరాశుల్లో మళ్ళీ 83,99,000 ఆ కౌంట్ ఏదైతే ఉందో అన్ని దాటుకుంటూ మళ్ళీ ఈ మానవ జన్మలోకి రావాలి.
చాలా సుదీర్ఘకాలం నిరీక్షించాలి.
సుదీర్ఘకాలం నిరీక్షించాలి.
ఒక అరుదైనటువంటి అవకాశం మానవ జన్మ.
అరుదైన అవకాశం మానవ జన్మ. ఆ మానవ జన్మలో దుర్వినియోగం చేసుకోకూడదు.
దురలవాట్లతో దుర్వినియోగం చేసుకోవద్దు.
ఆలోచన విద్యుత్తులో మనం ఏమి చేయాల్సింది ఏం లేదండి. ఆ పరమేశ్వరుడు, ఆ పరమాత్మ తత్వాన్ని గుర్తించి ఆయనలోనే మనం ఉన్నామని తెలుసుకొని, ఆయనతో మన సంబంధాన్ని ఏంటో పునరుద్ధరించుకొని ఆయన దగ్గరికి వెళ్ళడమే మనం చేయాల్సిన ధర్మం అండి.
సో
ఈశ్వర
అదే. అంటే సగటు మనిషి కన్‌ఫ్యూజ్ అయ్యేటువంటి భౌతిక పరిస్థితులు చుట్టూ ఆవరించి ఉన్నప్పుడు వాటి బారిన పడకుండా, తాత్కాలిక ఆకర్షణలకి, వ్యామోహాలకి లోబడకుండా, బందీ కాకుండా, తామరాకు మీద నీటి బొట్టులా అన్నింటిలో ఉంటూనే వాటికి అతీతంగా దైవుడికి సంబంధించిన ఆలోచనలకు దగ్గరగా ఉంటూ ఒక సుశిక్షితమైనటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని కొనసాగించడానికి మీలాంటి అలా కొనసాగాలి అని కోరుకునే నాలాంటి సగటు వ్యక్తులకి మీలాంటి మహాత్ముల యొక్క విద్వత్తుతో కూడినటువంటి మాటలు, స్వామి క్షమించాలి, నన్ను కంటిన్యూ చేయండి.
ఉంటూనే మహాత్ములు కాదండి, లేదు.
మీ పాండిత్యం, మీరు కూడా ఎంతో కొంత సాధన చేసి ఉంటారు, అంత ఆషామాషి వ్యవహారం కాదు. సార్ ఒక software employee, he is running his own software company. But వారు ఆధ్యాత్మిక పరమైనటువంటి అన్వేషణలో రకరకాల సాధనలు చేస్తూ ఒక పెద్ద ఆశ్రమ వ్యవస్థని మరియు ఆలయాల వ్యవస్థని, అంటే స్వామివారి ఆలయము, దేవి అమ్మవారు కాళికామాత అమ్మవారి ఆలయాలను నిర్మించాలి. అంటే వివిధ రకాల ప్రవృత్తి కలిగినటువంటి మనుషులు, భక్తుల యొక్క అన్వేషణలకి ఒక మంచి విడిది కేంద్రం, అంటే ఆధ్యాత్మిక అన్వేషకులకి ఒక విడిది, శాశ్వత గమ్యస్థానం కాదండి. అలా చెప్పడం నా మూర్ఖత్వం అవుతుంది. ఒక మంచి ఏమంటారు, విడిది కేంద్రం అంటున్నాను స్వామి. ఆశ్రమం, స్వామివారి ఆలయము, అమ్మవారి ఆలయం నిర్మించాలి, చక్కగా నిర్వహించాలి. ఇందులో ధనాపేక్ష ఏమాత్రము లేదు. వారికి సఫిషియెంట్ ఫండింగ్ అనేది, వారి యొక్క ఓన్ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి, వారికి చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు. వారు చెప్పట్లేదు, ఇప్పుడు అనఫిషియల్గా మాట్లాడినప్పుడు తెలిసినది కాబట్టి నేను ఇప్పుడు ప్రస్తావిస్తున్నాను. ఇంకా చాలామంది ఆ రకంగా ఆలోచించేటువంటి చాలా గొప్ప వ్యక్తులు దేశ విదేశాల్లో చాలామంది వారికి పరిచయస్తులు, వారిని ఫాలో అయ్యేవారు చాలామంది ఉన్నారు. ఆ సంకల్పం నిర్విఘ్నంగా పరిపూర్ణం కావాలని, కొనసాగాలని, అలాంటి నాలాంటి ఆధ్యాత్మిక అన్వేషకులకి సత్ఫలితాలను ఆ యొక్క సర్వేశ్వరుడు భగవంతుడు మీ ద్వారా మాలాంటి వ్యక్తులకు ఒనకూర్చాలని, అంటే దాన్ని సాకారం చేయాలని ఆకాంక్షిస్తూ, అభిలషిస్తూ, మరొక్కసారి బాలబాలికలకు, చిన్న పిల్లలకు సంబంధించిన మంచి శ్లోకం ఏదైనా ఉంటే చెప్పి ముగిద్దాం స్వామి.
చిన్నపిల్లలు
ముఖ్యంగా విద్యకు సంబంధించి, క్రమశిక్షణకు సంబంధించి, అది ఏదైనా, అది పెద్దవాళ్ళదైనా పర్వాలేదు.
ఓకే. మీరు నన్ను ఏదడిగినా నా నోట్లోంచి వచ్చేది కృష్ణ పరమాత్మ నామమేనండి.
దేవుడి గురించి, పరమాత్ముడి గురించి.
పరమాత్మే అంటే ఆయన అణువణువు నిండిపోయారు నా దాంట్లో. అణువణువు ఆయన్ని అన్వేషిస్తూనే ఉన్నాను.
అంటే క్షమించాలి స్వామి, నేను ఎందుకు అడిగానంటే, పిల్లలు, ఈనాటి పిల్లలు క్రమశిక్షణతో ఉంటే రేపు ఒక ఉత్తమ సమాజం ఏర్పడుతుంది అని ఆశించేవారు నేను ఒకరిని. కాబట్టి ఎక్కడైనా నాకు పిల్లలు కనిపిస్తే ఆటోమేటిక్గా వాళ్ళతో నేను చిన్నపిల్లలు మారిపోయి మాట్లాడతాను నేను.
మీరే చెప్పండి ఆ శ్లోకం ఏదో.
శ్లోకం అనట్లేదు. అయితే ఈ యొక్క దేవుడి ప్రయాణము, ఆధ్యాత్మిక అన్వేషణ ఏదైతే ఉందో, మీరు నిరంతరం జపించుకునేటువంటి ఏదైనా ఓ శ్లోకం, అలాంటిది ఒక 2 లైన్స్.
ఓం లక్ష్మీనాథ సమారంభం నాథయమునా మధ్యమాం అస్మన్ శ్రీరామానుజాచార్య పర్యంతం వందే గురుపరంపరాం.
అంటే ఎంతోమంది అద్భుతమైనటువంటి టీచర్లు, గురువులు, ఋషులు, మహర్షులు అద్భుతమైనటువంటి ఎన్నో విషయాలని వారి కఠోర సాధనతో, తపశ్శక్తితో సామాన్యులెవరికీ స్ఫురించనటువంటి అంశాలని గ్రంథస్థం చేసి పెట్టారు.
అవును. అవునండి.
అవి ఇప్పటికీ మారుమూల గ్రామాల్లో చాలామంది ఉత్తమ పండితుల దగ్గర ఉన్నాయి అని నేను అనుకుంటున్నాను.
ఉంటాయి. ఉంటాయి. ఉన్నాయి. కరెక్టే మీరన్నది.
సో మీ ఏరియాలో మీకు అందుబాటులో ఉన్నటువంటి అయ్యగారు, పండితుల వారు ఎవరైనా ఉంటే మీ బిజీ లైఫ్ నుంచి కాస్త బయటకు వచ్చి వారితో వెళ్ళి తరచూ సంభాషిస్తూ ఉండండి. ఇలాంటి వీడియోలు చేసి వారి దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క జ్ఞాన సంపదని సమాజానికి పంచండి. ఏముందండి, గుడికి వెళ్తాము, కొబ్బరికాయ కొడతాము, స్వామి మన హుండీలో అమౌంట్ వేస్తాము, అక్కడున్న అయ్యవారు మాకు అక్షింతలు చల్లుతారు, నమస్కారం పెట్టి వచ్చేస్తాము, అంత అక్కడితో ఎండ్ అయిపోయింది అనుకోద్దండి. వారి మనస్సులు, వారి బుర్రలు, వారి గుజ్జులో ఎంతో జ్ఞానం ఉంటుంది దైవికతకు సంబంధించి, మనిషి క్రమశిక్షణకు సంబంధించి.
జ్ఞానం అనేది అవును.
సో అవి బయటకు వెలికి తీయబడాలి అనేది నాలో ఒక చిన్న అన్వేషణ.
చాలా మంచి అన్వేషణ అండి. చాలా మంచి అన్వేషణ. మీరు నిజంగా సమాజానికి అటువంటి జ్ఞానాన్ని గనక అందించగలిగితే మీరు కూడా భగవంతుడి యొక్క కార్యక్రమంలో చాలా మంచి ఆహ్, ఆహ్, స్థానాన్ని మీరు నిర్వహిస్తున్నారని నేను చెప్పొచ్చు.
నేను మళ్ళీ చెప్తున్నాను, great software engineer, he is having his own software company and ఎంతోమంది ఎంప్లాయీస్ తన కింద వర్క్ చేస్తూ ఉన్నారు. బట్ అది వృత్తి, ప్రవృత్తి మాత్రం ఈ యొక్క పౌరోహిత్యం, అర్చకత్వం అండ్ ఆధ్యాత్మిక అన్వేషణ, ఇప్పుడు చెప్పినటువంటి 2 పెద్ద ఆలయాల నిర్మాణము, పెద్ద ఆశ్రమ నిర్వహణ, ఇవన్నీ ఉన్నాయి వారి యొక్క ప్రణాళికలో. ఇది మాట్లాడితే కానీ నాకు తెలియలేదు. అట్లాగే మన దగ్గర ఉన్నటువంటి చాలామంది పండితులు కుగ్రామాలలో చాలామంది ధూప దీప నైవేద్యాలకు కూడా చాలా ఇబ్బంది పడేటువంటి దేవాలయాలను నమ్ముకొని తరతరాలుగా అక్కడ దేవుడి సేవలో కైంకర్యంలో నిమగ్నమైనటువంటి మహాత్ములు
హ్మ్. ఉన్నారు. నమ్ముకొని ఉన్నారు. అవునండి.
చాలామంది.
అలా చీకట్లో నిష్క్రమణకు గురి కాకూడదు.
అవునండి.
వారి పాండిత్యము, వారి జ్ఞాన భాండాగారం అనేది సమాజానికి అందింపబడాలి, ఉపయోగపడాలి.
మన మధ్యలోనే చాలా ఉంటారండి.
ఇది నా తహతహ. కాబట్టి మనము డబ్బు సంపాదనలో పడి, రోజువారీ బిజీ లైఫ్లో పడి, భౌతిక ప్రపంచంలో ప్రవాహంలో కొట్టుకుపోతున్న మనము వారంలో కనీసం ఒక రోజు ఒక 2 గంటలు టైం కేటాయించి మీకు దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళండి. అక్కడ పూజారి గారిని వారి హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలని, వారి దగ్గర ఉన్నటువంటి చాలా మంచి విషయాలు ఉంటాయి, గ్రంథాలు కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. వారి నోటితో చెప్పించండి. అవి చక్కగా రికార్డ్ చేసి మీరు జనబాహుళ్యానికి అందించండి. మీకు సార్థకత. అందులో భాగంగానే ఈ యొక్క చిన్ని ప్రయత్నం స్వామి. మీకు నేను ఏదైనా ఇబ్బంది కలిగిస్తే క్షమించాలి.
ఎటువంటి ఇబ్బంది లేదు.
మిమ్మల్ని అంటే మాట్లాడే క్రమంలో ఏదైనా పరుష పదజాలం కనుక వాడి ఉన్నట్లయితే నన్ను మనస్ఫూర్తిగా మన్నించండి.
అయ్యయ్యో! అటువంటిదేం లేదు. మన్నించేవాడు స్వామి. నేను ఎప్పుడు సేవకుడిని, ఆయన సేవకుడిని. అందరికీ నమస్కారం అండి. చాలా మంచి కార్యక్రమం మీరు చేస్తున్నారు. ఈ ఉద్దేశంలో మీరు చేయాల్సిన కార్యక్రమంలో మీరు ఇంకా ఈ సమస్త ప్రపంచంలోనూ ఎంతోమందికి అప్రోచ్ అయ్యి, ఆ భగవంతత్వం యొక్క జ్ఞానాన్ని అనేది ఇలా మీరు వెతుకుతూ ఉంటే, ఆ వెతుకుతూ వెతుకుతూ ఆ జ్ఞానాన్ని తెలియని వారికి అందిస్తూ ఉంటే భగవంతుడు చాలా సంతోషిస్తారండి. ఆ సందేశం కోసమే నేను ప్రయత్నిస్తున్నాను, మీరు కూడా ప్రయత్నిస్తున్నారు. చాలా మంచి మాట అండి. నమస్కారం.
జయ కృష్ణ ముకుంద మురారి. హరే కృష్ణ హరే రామ హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే హరే కృష్ణ హరే కృష్ణ.
ధన్యోస్మి స్వామి.